Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల కలిగే అడ్వాంటేజెస్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ అనేది ఈ రోజు ఉంటున్నాయి, రేపు ఉండట్లేదండి. సో మన ప్రత్యామ్నాయంగా యూట్యూబ్కి ప్రత్యామ్నాయంగా వాట్సాప్ గ్రూప్ పనికి వస్తే అదేవిధంగా మనకి రోజుకు ఐదు నుంచి పది వీడియోస్ అయితే వస్తున్నాయండి. ఇప్పుడు వచ్చిన ప్రతి వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేయలేం కదా. సో ఒకటి రెండు వీడియోస్ మాత్రమే యూట్యూబ్లో చేసి మిగతా కోళ్ళను అన్ని గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి ఉదయ్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే వైజాగ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో Bhimavaram Line కల Mettavattam, అదేవిధంగా Rich Vattam, అదేవిధంగా పెరుగు క్రాసుకు సంబంధించినటువంటి మూడు రకాల పిల్లలు బ్రదర్ దగ్గర అందుబాటులో ఉంటాయని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా అండి, ఇవి వీటిలో అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. కాకడేగలు ఉన్నాయి, కాకలు ఉన్నాయి, పండుడేగలు ఉన్నాయి, అదేవిధంగా అబ్రాసులు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి. అదేవిధంగా ప్రతి రంగులు అయితే బ్రదర్ దగ్గర అందుబాటులో ఉంటాయని చెప్పారండి. సేతు పిల్లలు కూడా ఉన్నాయండి. సో ఫొటోస్కి అయితే అన్ని పిల్లలు కుదరట్లేదండి, కొన్ని పిల్లలు మాత్రమే ఫొటోస్ అయితే తీయడం జరిగింది. సో ఇవి కాకుండా మీకు ఏమన్నా నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్కి డైరెక్ట్గా వీడియో కాల్ చేసి అక్కడ ఉన్న పిల్లలన్నీ మీకు చూపిస్తారు. మీకు ఏ పిల్ల నచ్చితే ఆ పిల్లని నేను సెలెక్ట్ చేసుకొని ప్యాకింగ్ అయితే చేసుకోవచ్చండి, మీకైతే ప్రాబ్లం లేదు. ఇప్పుడు డీటెయిల్స్ విషయం చూసుకుంటే బ్రదర్కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే మనం చాలా చేయడం జరిగింది. సో పెట్టిన ప్రతి ఒక్కటి కోళ్ళు సేల్ అయిపోయినాయండి. సో ఆ క్వాలిటీ మెయింటైన్ చేశారు కాబట్టి కోళ్ళు అయితే సేల్ అవ్వడం జరిగిందండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా బ్రదరు సో సెవెన్ డేస్ వరకు మీకు డెలివరీ అయిన సెవెన్ డేస్ వరకు రిటర్న్ తీసుకునే అవకాశం అయితే ఉందండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. పిల్లలైతే క్వాలిటీ చిక్సే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు వీడియో కాల్లో చూసి. బ్రీడ్ విషయం చూసుకున్నట్లయితే ప్యూర్ మెట్టవాటాలు ఉన్నాయి, ప్యూర్ రిచ్ వాటాలు ఉన్నాయి. అదేవిధంగా పెరుగు క్రాస్కి సంబంధించినటువంటి మూడు పిల్లలు కూడా ఉన్నాయండి. వీటి యొక్క వయసు విషయాలు చూసుకున్నట్లయితే సిక్స్టీ డేస్ అండి, అరవై రోజులు గల కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటి యొక్క యావరేజ్ వెయిట్లు చూసుకున్నట్లయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి యావరేజ్ వెయిట్లు అండి. ఇవి కొన్ని ఎక్కువ ఉండొచ్చు, కొన్ని తక్కువ ఉండొచ్చు. మీరు చూస్తున్నారు కదండి, మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పిల్లలండి. సో ఫుల్ రిచ్ స్టైల్ ఉన్నాయి, మెట్టవాటాలు కూడా ఉన్నాయండి. వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే సిక్స్టీ డేస్ అండి, అరవై రోజులు కలిగినటువంటి పిల్లలుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. బ్రదర్ దగ్గర థర్టీ డేస్ సిక్స్ అవైలబుల్ ఉంటాయి, forty five days six available ఉంటాయి. అదేవిధంగా Sixty days chicks available ఉంటాయి, seventy five days chicks available ఉంటాయి, నైంటీ డేస్ చిక్స్ అవైలబుల్ ఉంటాయి, వన్ ట్వంటీ డేస్ చిక్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. మీకు ఏ చిక్ క్వాలిటీ కావాలి, ఎంత వయసులో కావాలి, ఎంత బడ్జెట్ అనేది మీకు కానీ బ్రదర్కి కానీ చెప్పినట్లయితే దానికి సంబంధించినటువంటి చిక్స్ ఫొటోస్ అయితే మీకు క్లియర్గా పంపించడం జరుగుతుంది. బ్రదర్ దగ్గర చిక్ స్టార్టింగ్ ప్రైస్ విషయం చూసుకున్నట్లయితే సో థౌజండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది, up to two thousand five hundred వరకు. బేస్డ్ ఆన్ ఏజ్ అండ్ క్వాలిటీని బట్టి అయితే ప్రైస్ అయితే డిసైడ్ చేయడం జరుగుతుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. చెప్పిన ప్రైస్ ఏవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదండి, ఖచ్చితంగా అందులో డిస్కౌంట్లు అవైలబుల్ ఉంటాయి. పాసిబుల్ ఉన్న ఏరియాస్కి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉందండి, మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి భీమవరం బ్లడ్ లైన్ గల పిల్లలు ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి ఈ పిల్లలకు సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్ పెట్టించుకొని మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా వీడియో కాల్లో చెక్ చేసుకొని మీరు ఏ పిల్లలు తీసుకుంటున్నారో వీడియో కాల్లో చూసుకొని సెలెక్ట్ చేసుకొని పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని కలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పిల్లలు నచ్చితే తీసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. Okay friends, thanks for watching.